జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి జోహార్, జోహార్. కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి జోహార్, జోహార్. సాధిద్దాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్, జిందాబాద్. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి జోహార్, జోహార్. అమర హే కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి, అమర హే, అమర హే. అమర హే కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు, అమర హే, అమర హే. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి జోహార్, జోహార్. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి జోహార్, జోహార్. సాధిద్దాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి జోహార్, జోహార్. సాధిద్దాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం.
చాలు. అద్దానిగా అవసరం లేదు, అయిపోయింది. అయిపోయింది, కిరాణి తీసుకురాకండి. ఏయ్ బాబాయ్.
వీడియో తీస్తానా? కడి కదా.
జోహార్
కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి జోహార్, జోహార్. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి జోహార్, జోహార్. సాధిద్దాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి జోహార్, జోహార్. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి జోహార్, జోహార్. సాధిద్దాం మీ ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం మీ ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి జోహార్, జోహార్. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి జోహార్, జోహార్.
సిపిఎం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు ఈరోజు మధ్యాహ్నం ఊపిరితిత్తుల సమస్యతో ఢిల్లీలోని ఎయిమ్స్ వైద్యశాలలో మరణించారు. వారి చిత్రపటానికి పూలమాలలు వేసి సిపిఎం జమ్మికుంట మండల శాఖ ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. విద్యార్థి దశ నుండే వామపక్ష భావాలు పుణికిపుచ్చుకొని ఏదైతే విద్యార్థి ఉద్యమాల నుండి పార్టీలో అంచెలంచెలుగా ఎదుగుతూ రాజ్యసభ సభ్యుడిగా, పొలిట్ బ్యూరో సభ్యుడిగా, పార్టీ ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శిగా అనేక పదవులు అనుభవించారు. మూడు పర్యాయాలు పార్టీ కేంద్ర కార్యదర్శిగా పనిచేస్తున్న కాలంలోనే మరణించడం పార్టీ శ్రేణులకు తీవ్ర దిగ్భ్రాంతి కలిగించే అంశం. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఇలా ఏచూరి గారి మరణం అంటే వామపక్ష అభ్యుదయ శక్తులకు, ప్రజాతంత్ర ఉద్యమాలకు, ప్రజా పోరాటాలకు, ముఖ్యంగా సిపిఎం పార్టీకి తీరని లోటు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రచయితగా, విద్యావేత్తగా, రాజకీయవేత్తగా, అపర మేధావిగా ఐదు భాషలు అనర్గళంగా మాట్లాడేటువంటి ఏచూరి ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలు లేనటువంటి సమాజం కోసం చివరి శ్వాస వరకు పరితపించారు. ఎర్ర జెండా నీడన చివరి వరకు ఏదైతే నమ్మిన లక్ష్యం కోసం పనిచేసినటువంటి వ్యక్తి ఒక ఉన్నత శిఖరం, ఒక కమ్యూనిస్టు శిఖరం నేలకూలడం బాధాకరం. రేపు భవిష్యత్తు ఉద్యమాలకు ఇది తీరని లోటు. ఏదైనా వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమే సిపిఎం పార్టీ ఉన్నటువంటి లక్ష్యము. ఆ వైపుగా వారి ఆశయాలను, కర్తవ్యాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతిజ్ఞ పూనుతున్నాం.